కరివేపాకు రైస్ అంటే కొత్తిమీర పొడి కూడా వేసాను కొంచెం కొంచెం కరివేపాకు పొడి పొడితోటి చేసేసుకోవచ్చు, కానీ ఇది కూడా వేగించి కొంచెం పచ్చిది నూనెలో వేగించేద్దాం, ఇంకా రుచిగా ఉంటుందేమో అని. ఇదే జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ధనియాలు అలా పొడి చేసేసుకున్నాను. ఇది డబ్బాలో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఎప్పుడన్నా కూరలు లేని రోజున మనకి ఏమీ కూరలు తినాలనిపించినప్పుడు ఇంత పొడి వేసుకుని ఇలాగే తాలింపు పెట్టేసుకుంటే రైస్ సరిపోతుంది, బాగుంటుంది అన్నమాట. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేయట్లేదు, ఉల్లిపాయలు వేస్తే అంత పెద్ద బాగోదేమో అని మేము మొత్తం కరివేపాకు పొడి చేసి ఇది అది శనగపప్పులు అన్నీ వేగించేసి ఆ పొడి మీద కలిపేసి ఆ పొడి అలా ఉంచుకుని వేడి వేడి అన్నంలో కలుపుకుని తినేలాగా చేసేదాన్ని వరక. ఈ మధ్యన అలా చేయలేదు, ఇప్పుడు చే ఎప్పటికప్పుడు చేసుకుందాం అన్నట్టుగా అలా ఉంచి కట్టేసి ఇలాగా తాలింపులు పొడియాలన్నీ వేసేసాను కదా. ఇప్పుడు పేస్ట్ కూడా కొంచెం వేద్దామని. ఇది కరివేపాకు రైస్, దీంట్లో జీడిపప్పులు అన్నీ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు, ఆరగవాన్ని అందరికీ అరిగి సావట్లేదు కదా. ఓ డెబ్బై ఏళ్ళు వచ్చిన వాళ్ళు, ఎనభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అవి తినేయాలి, ఇవి తినేయాలి, వందేళ్ళు బతికేయాలి అనుకుంటే అరిగి సత్తాయేంటి? ఒక గ్లాసులు పాలు, రెండు ఖర్జూర పళ్ళు తిని బతికే వాళ్ళు ఉన్నారు మా మా చుట్టాలే. ఏంటో రకరకాల రకరకాల మేతలు తినేసి అంట వందేళ్ళు నూట నూట ఇరవై ఏళ్ళు బతికేద్దాం. యాభై ఏడు కన్నా బతికితే ఇంకా నరకమే నరకం. అరవై ఏళ్ళు బతికాక అనవసరం, ఎవరికైనా నచ్చం, ఇంట్లో పిల్లలకే నచ్చం, ఎదురు వాళ్ళకే నచ్చం, ఎవరికైనా నచ్చం. వాళ్ళ పనులు వాళ్ళే, మన పనులు మనవి. మన మాట వాళ్ళకి నచ్చుతుందా? ఎవరి పిల్లలైనా కానీ ఏ పిల్లలకైనా మన మాట నచ్చదు. వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటారు అంతే. ఇంట్లో పిల్లలంటే ఎదురు పిల్లలు వాళ్ళకే సలహాలు చెప్పి రోజులు కాదు. ఐసులు ఇట్టేస్తారు, అందరూ ఎదురుకుంటే ఐసులు ఇట్టేస్తారు, తర్వాత ఏదో ఇట్టేస్తారు అన్నట్టు అలా జరుగుతుంది అంతా లోకం అంతా. అది కొత్తిమీర రైస్. ఇవాళ ఏంటో అసలు అన్నమే తినబుద్ధి వేయట్లేదు ఒకసారి, టిఫిన్ కానీ ఏమి. ఇదిగో కరివేపాకు పొడి, కొత్తిమీర పొడి, ఇది పొడి వేసుకున్నాను. ఇలాగా కొంచెం పచ్చిది కూడా వేసాను, రుచి వస్తుంది. అదే అండి రైస్. కొంచెం మా బుడ్డ పిల్లలు ఉన్నారు మా పక్కన, వాళ్ళకు కూడా కొంచెం రుచి చూపించి వాళ్ళ అమ్మని అదే చేసుకోమని చెబుతున్నాం. రోజు క్యాన్మెంట్లోకి అన్నం తింటలేదంట, రోజు వెరైటీలు వెరైటీలు అంటున్నారు వాళ్ళు. ఆ వెరైటీలు చేసి పెట్టమ్మా, ఇలా కరివేపాకు రైసు, కొత్తిమీర రైసు చేస్తే వాళ్ళే తింటారు అని చెబుతున్నాం అన్నమాట. ఇదండి వస్తామంటే కొంచెం జీడిపప్పు పైన వేసుకోవచ్చు, ఏముంది, లేకపోతే లేదు ఇలా తినేయచ్చు. చాలా బాగుంటుంది వేడి వేడిగా చేసుకుని తింటే. వేడి కాకపోయినా బాగానే ఉంటుంది. అది మీకు పచ్చిదే అక్కర్లేదు. ఇదిగో పొడి, ఈ పొడి ఉంచుకుని ఇది పొడి ఉంచుకుని అల్లం అల్లం బట్టి పచ్చిది వేసుకుంటే అల్లం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనుకోండి. ఎందుకు రెండు ఫ్రిడ్జ్లో వద్దంటున్నారు కదా, అప్పటికప్పుడే కొంచెం రా ఇంత ముక్క చితగొట్టుకుని తాలింపులు వేసేసుకుంటే ఇవన్నీ ముందు శనగపప్పు ఏ అన్ని కరివేపాకు వెళ్ళి రెండు పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కావాలంటే వేసుకుంటే లేకపోతే లేదు. వేగుతూ ఉంటే పచ్చి కరివేపాకు కూడా పచ్చి కరివేపాకు సన్నంగా తరిగేసి తాలింపులు వేసేసామనుకోండి, మంచి వాసన వస్తుంది. ఇది వస్తుంది వాసన. ఇవి ఉంటే ఇలాగా అరగంటలో అయిపోతుంది. అరగంటలో కుక్కర్ పావు గంట ఇరవై నిమిషాల్లో కోతేస్తుందా, అలాగా అలా అయ్యాక అప్పుడు ఒక గంట మొత్తం అన్నీ మనం రెడీ చేసుకుని తాలింపు పెట్టుకుని గిన్నెలో తీసుకునేటప్పటికి గంట గంటలో రెడీ. కూర అక్కర్లేదు, ఏమక్కర్లేదు. ఇది తినేసి కొంచెం పెరిగేసుకుని శుభ్రంగా కొత్తిమీర పచ్చడి ఉంటుంది, లేకపోతే కరివేపాకు పచ్చడి ఉంటాయి మన ఇంట్లో, ఆవకాయలు ఉంటాయి. ఆ పెరుగులో కొంచెం నంచుకుని ఆ అన్నం తినేస్తే గుప్పుడది గుప్పుడు ఇది తిన్నాం అనుకోండి, వెరీ గుడ్ వెరీ గుడ్గా అయిపోతుంది మనకి భోజనం. అది మా పని అమ్మాయి సగం నాకు సగం అని సాయంత్రం మినపట్టు వేసుకుంటాము. లేకపోతే అది ఇది కొత్తిమీర రైస్.